ధన్యకరమైన జీవితం. ఈ భూమి మీద ఏదైనా మంచి ఉద్యోగం ఉందంటే అది కేవలం ప్రభు పని, పరిచర్య. ఈ భూమి మీద మనకి ఏదైనా పరలోకంలో మరలా ఆయనతో కూర్చుని నిత్య జీవాన్ని సంపాదించి పెట్టగలిగేది ఏదైనా ఉంది అంటే అది కేవలం పరిచర్య. వచ్చి మీ ప్రభు అబద్ధికుడు, మీ ప్రభు వ్యభిచారాన్ని ఎవరైనా డిఫెన్స్ చేస్తుంటే మనం ఎదురు నిలబడి నా ప్రభు నిజమైన దేవుడని మనం చెప్పగలుగుతున్నామా?
దేవుడు కోరుకున్నది చరిత్రలో ఎక్కువ ఎవరిని కోరుకున్నాడు తెలుసా? యవనస్తులు. దావీదును గొలి దా దావీదు గొలియాతును కొట్టే సమయానికి దావీదు వయసు అక్షరాల బాలుడు వయసు. యెహెజ్కేలు ప్రవచనాలు చెప్పే సమయానికి ఆయన వయసు ముప్పై ఏళ్ళు. యెహెజ్కేలు యోసేపు సింహాసనం మీదకి ఎక్కే ముందు ఆ నలిగిపోతున్న వయసు ఎంతో తెలుసా యోసేపుకి? ముప్పై ఏళ్ళు. అపోస్తులు సేవకు పిలబడే సమయానికి ప్రతి ఒక్కరూ ముప్పై మూడున్నర సంవత్సరాల లోపే. మీరు కావాలంటే చూడండి, యేసుక్రీస్తు పరిచర్య ప్రారంభించే సమయానికి ఆయన వయసు ముప్పై ఏళ్ళు. ఎక్కడ మీరు చూడండి చరిత్రలో చిన్న పిల్లలు, చిన్న పిల్లలు, యవనస్తులు, చిన్న పిల్లలు, యవనస్తులు. దేవుడు కోరుకున్నది యవన బిడ్డలు. యిర్మీయాని చూడండి, చిన్నోడండి. రాజులు చూడండి, చిన్న చిన్న పిల్లలండి. హిజ్కియా చిన్న పిల్లగాడు. వీళ్ళందరినీ చూడండి, చిన్న చిన్న వయసులోనే పిలవబడ్డారు. ఆ చిన్న పిల్లలు పిలిచిన దేవుడు ఈ రాత్రి నీతో నాతో చెప్తున్నాడు, నిన్ను నన్ను కూడా పిలుస్తున్నాడు.